Welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి అట్టేకల్ గిరక పందెంకి వచ్చినటువంటి ఫ్రెండ్స్, మరి పుట్ట వేణుగోపాల్ యాదవ్ గారి మరి కాడిని అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. అలాగే మన రథసారథులు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మన గాదిలింగన్న. అదే మరి, బాగా రెస్ట్ తీసుకున్నారే సాయంత్రానికి ఎలా అన్నా?
ఈ మనుషుడు వ్యాపారం చేసింది.
అవునా? ఫేమస్ రథ సార్ కాదన్నా, ఫేమస్ రథ సారథులు.
నానేమంటాను, ఇప్పుడు బాలకృష్ణ, చిరంజీవి ఎట్లా తీసారు సినిమాలో, ఇప్పుడు మన ఎద్దులు కూడా అట్లే ఇంకా.
డ్రాలో 18 కదా? సాయంత్రం అవుతుంది ఇంకా కాడి వస్తే కలే. Right. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.